Praise the Lord. ఈరోజు వాక్యము ఆగస్టు నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, యెహోవా కొరకు ఎదురు చూస్తూ ఆయన కోసం కనిపెట్టుకుని ఉండట ధన్యత. ఈ లోకంలో రకరకాల మనుషులు ఉంటారు. కొంతమంది అలానే ప్రార్థిస్తారు, ప్రార్థించాలి కాబట్టి ప్రార్థిస్తారు, అది ఒక అలవాటుగా ప్రార్థిస్తారు. కొంతమంది అది పని చేస్తుందా లేదా అని మాత్రమే ప్రార్థిస్తారు. దేవుణ్ణి కూడా టెస్ట్ చేయడానికి వీళ్ళు ప్రార్థిస్తుంటారు. కానీ కొంతమంది దేవుని సన్నిధికి వెళ్ళి మన ప్రార్థనలకు దేవుడు ఖచ్చితంగా జవాబిస్తారని హృదయపూర్వకంగా విశ్వసిస్తూ మోకరిల్లుతారు. వాళ్ళ ప్రార్థనలో విశ్వాసం ఉంటుంది, వాళ్ళ ప్రార్థనలో నమ్మకం ఉంటుంది. అలాంటి వారి కోసం నేను చెప్పేది ఏమంటే, సమాధానం కోసం ఓపికగా వేచి ఉండండి. మీరు విశ్వసించే ప్రభువు మీ కన్నీళ్లను చూస్తున్నారు. మీరు విశ్వసించే ప్రభువు మీ మోకాళ్ళను చూస్తున్నారు. అంటే ప్రతి ఒక్కరూ మోకరించాలని నేను చెప్పడం లేదు, కానీ ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ మోకరించాల్సిందే. అనారోగ్యంగా ఉన్నవారు మీరు కూర్చొనైనా పండుకొనైనా ప్రార్థించవచ్చు, కానీ దేవుడు మీ విశ్వాసాన్ని, మీ హృదయాన్ని చూస్తున్నారు మరియు ఖచ్చితంగా మీ ప్రార్థనలకు సమాధానం ఇస్తారు. కాబట్టి ధైర్యంగా ఉండండి, ని మీ హృదయాలను నిబ్బరంగా ఉంచుకోండి, వదులుకోవద్దు, విడిచిపెట్టవద్దు. ఖచ్చితంగా మీరు మీ ప్రార్థనలకు ఫలితాలను చూస్తారు. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా. తండ్రి, మేము ప్రార్థించినప్పుడు మీరు ప్రతిసారి జవాబిస్తూనే ఉన్నారు. కొన్ని ప్రార్థనలకు ఇంకా ఇవ్వవలసి ఉంది నాయన. గతంలో సహాయం చేసిన ప్రభు భవిష్యత్తులో కూడా సహాయం చేస్తారని మేము ఓపికగా ఎదురు చూస్తున్నాము. మా హృదయాలను నిబ్బరంగా ఉంచండి, మాకు ధైర్యం ఇవ్వండి. మేము కనిపెట్టుకుని ప్రార్థిస్తున్న మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నారని విశ్వాసం మాకియండి. ఇవన్నీ యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు, యేసు మీ ప్రార్థన వింటున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.